కిచెన్లో సింక్ పక్కనే పూజ గది కోసం ఇస్తే రెంట్ హౌస్లలో మనం పూజ గదిని ఎలా సెట్ చేసుకోవచ్చు, మేము పూజ గదిలో ఎలా సెట్ చేసాం, దేవుడి ఫొటోస్ అన్నీ సింకు పక్కనే. అలాగే శివరాత్రి పూజ కోసం వచ్చేసి మేము ఏ విధంగా పూజ చేసాం, ఏమేమి ప్రసాదాలు చేసాం, అలాగే ice cubes తోటి మా అబ్బాయి శివలింగం చేసి శివలింగంకి ఏ విధంగా పూజ చేశాడు అన్నదే ఈ వీడియో. నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. చూస్తున్నారు కదా, ఈ శివరాత్రికి ముందు రోజు అనమాట. మా అబ్బాయి అయితే ice cubes తోటి శివలింగం చేస్తానని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాడు. రెండు కప్పులు సేమ్ ఒకేలా ఉండేది రెండు కప్పులు తీసుకొని, ఒకే సైజులో ఉండే రెండు కప్పులు తీసుకొని వాటర్ ఫుల్గా వాటర్ నింపేశాడు. అలాగే ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ నిండా కూడా వాటర్ పెట్టి వాటిని డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు అనమాట. ఇక్కడ ఏంటి కలర్ ఉంది అనుకోవద్దు, మా అబ్బాయి ice cubes మీద అయితే జ్యూస్లు వేస్తూ ఉంటాడనమాట. కలర్స్ వస్తాయి కదా అని చెప్పి అవేం తినేదానికి కాదు, ఆడుతూ ఉంటాడనమాట. ఈ విధంగా ముందు రోజు అయితే శివలింగం కోసం ice cubes అయితే రెడీ చేసుకుంటున్నాడు. అద్దంలో నుంచి చూస్తుంటే కనిపించట్లేదని చెప్పి తడినంత క్లాత్ తోటి తుడిచేసి డోర్ వేస్తున్నాడు అనమాట. శివలింగం చేయడం ఇది వీడియో కోసం తీయలేదండి. మా అబ్బాయి చిన్నప్పటి నుంచి నేను ఇలా పెట్టిస్తుంటే కన్నా చక్కగా పూజ చేసుకునేవాడు అనమాట. చాలా ఇష్టము, ప్రతి ఇయర్ చేస్తాడు. సమ్మర్ హాలిడేస్లో కూడా చేసుకొని శివలింగంకి పూజ చేసేసి చక్కగా వాటర్ తీసి మొక్కలకి వేస్తూ ఉంటాడు. ఇది కామన్గా మా అబ్బాయి అయితే చేస్తూనే ఉంటాడనమాట. శివరాత్రి కదా, ఇంకా పూజ కోసం అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాడు. ఇది నెక్స్ట్ డే శివరాత్రి రోజు అనమాట. చూడండి చక్కగా ఐస్ గడ్డ అయితే కట్టేసింది కదా, ice cubes. వీటిని కొంచెం ఒక నిమిషం అలా పెట్టేసి ఒక స్పూన్ కానీ ఏదో ఒకటి తీసుకొని రివర్స్లో పెట్టి వాటి మీద ఒక ఫోర్ టైమ్స్ అలా ఎలా కొట్టామనుకోండి, ఐస్ గడ్డ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో, పెద్ద కష్టం కూడా కాదు. ఈ విధంగా తీసి ఐస్ క్యూబ్స్ని ఒక టేబుల్ ఇచ్చేసి టేబుల్ మీద ప్లేట్ పెట్టేసి ఇంకా రెడీ చేసుకున్నాను అంటే చేసుకుంటున్నాడు. చూడండి మా అబ్బాయి ఎలా వాటిని పెడుతున్నాడు. ఐస్ గడ్డ కదా మనకి జారిపోతాయి అన్నమాట తొందరగా, మా కూల్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, వామ్మో చల్లగా ఉన్నాయమ్మా అంటూ పెడుతున్నాడు అనమాట. ఐస్ గడ్డ అనేది అలా పెడుతూ ఉంటే క్యూబ్స్ అవి జారిపోతూ ఉన్నాయన్నమాట. కష్టపడి కష్టపడి ఎట్టకేలకైతే పెట్టేశాడు. అవి పెట్టేలోగా చూడండి అవి తొందరగా ice cubes కాబట్టి తొందరగా మనకి అసలే సమ్మర్ కాబట్టి తొందరగా కూడా కరిగిపోతాయి కదా. ఈ విధంగా పెట్టాడనమాట. పెట్టిన తర్వాత మా అబ్బాయి ప్రతి ఇయర్ మా అబ్బాయి అంత మా అబ్బాయి చక్కగా పూలు తెచ్చుకొని పూలు పెట్టి చక్కగా కాసేపు పూజ చేసి, చిన్నప్పుడైతే ఇంకా అది ఎక్కువసేపు చేసేవాడు అనమాట. శివుడికి పూలు పెట్టుకునేటప్పుడు మొత్తం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ పెడతాడనమాట. మా అబ్బాయి ఇష్టంగా దేవుడికి పూజ చేసే పండుగలు ఏంటంటే వినాయక చవితి, శివరాత్రి, శ్రీరామనవమి. ఈ మూడు పండుగలు అయితే మా అబ్బాయికి ఖచ్చితంగా నేను కూడా చేస్తానమ్మా పూజలు అని చెప్పి చేస్తూ ఉంటాడు.
పిల్లల చేత ఇవన్నీ మనం కూడా అప్పుడప్పుడు చేయిస్తూ ఉండాలి. ఊర్లలో అయితే మేము కూడా చిన్నప్పుడైతే మేము కూడా చాలా చేసుకున్నాము ఫ్రెండ్స్ తోటి అందరం కలిసి. పక్కన ఇంట్లో పూజ జరుగుతున్నా మేము వెళ్ళి బయటికి వెళ్ళి పూజలు చేసుకున్న రోజులు అనమాట. మన సరదాలో ఎన్నో చేసాం కదా, పిల్లలకు కూడా ఇట్లాంటివన్నీ బయటికి వెళ్ళి అందరితో కలిసి చేసుకోలేరు కాబట్టి మనం కూడా ఇంట్లో అప్పుడప్పుడు ఇస్తే చక్కగా చేసుకుంటారు. ఇక ఇక్కడ వచ్చేసి శివుడికి అయితే నామాలు పెడుతున్నాడు, కుంకుమతోనే పెట్టాడనమాట. తర్వాత అవి సరిగ్గా కనిపించట్లేదమ్మా అని చెప్పేసి మళ్ళీ విభూతితో బాగా కనపడుతున్నాయని చెప్పి మళ్ళీ విభూతితో కూడా పెట్టాడు. అంతా చక్కగా పూలు తీసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ అయితే చక్కగా పూజ చేసుకున్నాడు అనమాట. ఇదంతా మనకు పూజ అయిపోయిన తర్వాత ఆ శివలింగం అనేది కరిగిపోతుంది కదా, కరిగిపోయినప్పుడు వచ్చేసి ఆ వాటర్ అనేది మేమైతే మొక్కలకి వేస్తాము. అది కూడా వీడియో తీసాను, చూ పెడతాను చూడండి. చక్కగా మా వాడు పూజ చేసాడు. మా అమ్మ నేను నామాలు పెట్టుకోలేదని చెప్పి మా అబ్బాయి కూడా నామాలు పెట్టుకొని అప్పుడు గుర్తొచ్చిందనమాట, విభూతితో పెడతాను అని చెప్పి మళ్ళీ విభూతితో పెడుతున్నాడు నామాలు. ఈ విధంగా మా అబ్బాయి శివలింగంకు పూజ అయితే చేసాడనమాట. ఇక మా ఇంట్లో వచ్చేసి ఇది పూజ గది అనమాట. మాకి చూడండి మేము ఎలా పూజ చేసుకున్నాము అనేది, నేనైతే ఏమేమి చేశాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తున్నాను కదా. మా రాయలసీమ స్పెషల్గా శివరాత్రి ఎలా చేస్తారు అంటే, మాకు మార్నింగ్ జస్ట్ స్నానాలు చేసి పూజ చేసుకుని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. నైట్ ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. నైట్ బాగా మేలుకుంటారు, ప్రసాదాలు చేస్తారు. ప్రసాదాలు అంటే ఎక్కువగా గెంచుగడ్డలు అంటే స్వీట్ పొటాటో అవి ఉడికిస్తారు. అలాగే బొబ్బర్లు అంటే అలచందలు, మా సైడ్ అలచందలు అంటాం, అవి ఉడికిస్తారనమాట. అవి తింటూ దేవుళ్ళ గురించి కథలు చెప్పుకుంటూ మేలుకుంటారనమాట. నేనైతే ఉసిరికాయ పులిహోర, బొబ్బర్లు పోపు పెట్టాను. అలాగే బొబ్బర్లు బెల్లం కలిపి నేను నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందని మిక్సీ కొట్టాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మూడు ప్రసాదాలు అయితే చేశాను. అలాగే పంచామృతం కూడా చేశాను అనమాట. పూజకు ముందు పంచామృతం కూడా చేశాను. ఇక మా పూజ గది అన్నాను కదా, మా పూజ గది అనేది మాకు ఓనర్స్ పైన పెట్టించారనమాట. ఈ రెండు సెల్ఫ్లు ఉన్నాయి కదా, ఈ రెండు సెల్ఫ్లు పైన అంటే మనం పూజ చేయాలంటే కష్టం అనిపించింది. అందుకని మేమైతే ఈ చెక్కను అయితే రెడీ చేయించుకున్నాము. చెక్కను చేయించేసి గోడకైతే ఫిట్ చేసాము. ఈ దేవుడి గది పక్కనే మాకు సింక్ అండి. చూడండి ఇక్కడ వరకు దేవుడిది వచ్చినా కానీ పక్కన మళ్ళీ ప్లేస్ ఉంది. ప్లేస్ ఉన్నా కానీ సింక్ ఉంది కాబట్టి మనం గిన్నెలు కడుగుతున్నా గిన్నెలు కనపడుతూ ఉంటాయి. అలాగే నీళ్ళు కూడా అప్పుడప్పుడు ఇటువైపు పడుతూ ఉంటాయని చెప్పేసి మేమైతే ఒక వుడ్డుది అనమాట, పల్చగా ఉంటుంది కదా, ఆ వుడ్డు తీసుకొచ్చి సింక్కి పూజ గదికి మధ్యలో ప్లేస్ ఉంది కదా అక్కడ పెట్టేసి దానికి వచ్చేసి వాటర్ ప్రూఫ్ సీట్ అతికిచ్చామన్నమాట. చూడండి వాటర్ పడ్డా కానీ మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవచ్చు ఏదైనా డస్ట్ ఉన్నా కానీ చెప్పి అది పెట్టేసి. ఇప్పుడు మనకి ఏమైంది, అటు పక్క సింక్ కనపడుతుందా మీకు లైట్గా, కానీ ఇది ఒక పూజ గది సపరేట్ అనే టైప్లో మనకు ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే పెట్టుకున్నాము. ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందంటే చూడండి.
టోటల్గా చూడండి, మనము దూరం నుంచి చూసినా మనకు ఒక సింక్ పక్కన కనపడుతుందిగా, ఇటు పక్కన మనకు పూజ గది సపరేట్ అనే ఫీలింగ్ మనకు ఉంటుందన్నమాట. కింద స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్లో దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. ఇది మా పూజ గది అయితే కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఇలా చెక్కతో చేయించుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఎక్కడ కంఫర్ట్గా ఉండదు అన్నప్పుడు కొన్ని కొన్ని చేయించుకోవాలి, తప్పదు కదా. నేను దేవుడి దగ్గర అనేది పూజ అయిపోయిన తర్వాత వీడియో తీశాను. పూజ చేసుకునేటప్పుడు వీడియో తీసే కాన్సన్ట్రేషన్ ఉండదు కదా, అందుకని పూజ అయిపోయిన తర్వాత ఎలాగో వీడియో తీద్దాం ఏమేమి చేశానా అని చెప్పేసి అని చెప్పి వీడియో తీస్తూ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి టోటల్గా ఈ వీడియో అయితే తీశాను. మీకు నచ్చుతుంది. మరీ పైన దేవుని పెట్టుకొని పూజ చేయాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి, దేవుడి మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేము పూజ మీద. అందుకని ఈ విధంగా మేము పెట్టించుకున్నాము. ఇంకా మా అబ్బాయి చేసిన శివలింగం పూజ, శివలింగం అయితే కరిగిందనమాట, మెల్ట్ అయిపోయిందన్న పువ్వులతో సహా వాటర్ని తీసుకెళ్ళి మా ఇంట్లో బాల్కనీలో ఉన్న చెట్టుకి వేస్తున్నాము. ఉసిరి చెట్టు ఉందన్నమాట. ఉసిరి చెట్టుకి అయితే ఈ వా పూజ చేసేటప్పుడు శివలింగంకి పూలు వేసాడు, అలా కుంకుమ విభూతి అన్నీ వేసాడు కదా, అవన్నీ కలిపి వాటర్తో సహా ఉసిరి చెట్టుకి మొదట్లో అయితే వేసేసామన్నమాట. మా అబ్బాయి శివలింగం పూజ, అలాగే మా ఇంట్లో పూజ, అలాగే మా పూజ గది గురించి ఈ వీడియో అనమాట. మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. అలాగే మా పూజ గది ఎలా ఉంది, మా అబ్బాయి చేసిన శివలింగం పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి.